ఎస్ఐ గారు చాలా సంతస్తున్నారు సురేష్ గారు ఉత్తర్ల ప్రకారం చాలా సంతానం బాగా గట్టి చేసి ఇచ్చేది అదేవిధంగా సాగర్ ఎస్ఐ పటాద్ గారు సత్యనారాయణ అభివృద్ధి దేశాయ గారు చాలా కృషి చేసి విషయంలో అయితే త్వరగా పట్టుకోవడం జరిగింది వారికి వచ్చేనాలు అదేవిధంగా మా మేడం గారి యొక్క విషయస్ కూడా వారికి కొన్ని చెప్పారు మిగతా పరమాంతాన్ని చూసి వాడుతాం అందువల్ల తను ఇప్పుడు కూడా తన దగ్గర గొడవలు అనేది క్యారీ చేస్తాడు ఆ గొడవలు తీసుకొని ఇద్దరు కలిసి సిరిగిల్పాడు దగ్గరికి వెళ్ళి ఆ తండా పొంగులు చెప్తాను పువ్వుకాయ తాండాలని అక్కడ కొంచెం నాటసాలు తాగారు అక్కడే తోడి గీడ్ చేసి ఒక పదిహేను వందల రెండు వేలు ఖర్చు పెట్టి భోజనం బాగా చేశారు సుమారు రెండున్నర మూడు గంటల ప్రాంతంలో మళ్ళీ తిరిగి సిరిగిపాడుకు వచ్చారు మెట్మెల్పల్లి దగ్గరికి వచ్చిన తర్వాత సిరిగిపాడు మెట్మెల్పల్లి తన ఇంట్లో అప్పటికే తెలంగాణ సంబంధించినట్టు రాయి స్టాక్ అనేది పులిపాటు దగ్గర ఉంది అది పోల్లెడ్కి కొట్టచ్చు అదే ఇంట్లోకి వెళ్ళా మండి కొట్టారా దాన్ని కొట్టి వెళ్దాం అయితే అని చెప్పి నెట్ల దగ్గర బాడలు తీసుకుని వస్తాడు సెంటర్కి వచ్చిన తర్వాత అక్కడ షేక్ అయితే వాళ్ళకి సంబంధించినటువంటి గారెలు అమ్మే షాప్ దగ్గర రూపాయలు ఖర్చు పెట్టి ఇతనే పోల్లెడ్ తీసుకొని గారెలు తీసుకొని మళ్ళీ ఇద్దరు కలిసి దాని మీద ఈ రాంబాబు జట్టి అంటే వచ్చే రోడ్డుకి కొంచెం దగ్గర ఉన్న దగ్గర రాంబాబు పొలం అనేది పొలం పక్కనే ఖర్చు చిన్న పాట ఖాళీ పాటలాగా డొమ్ రోడ్డు ఆ తడి చెట్లు పెట్టుకుంటాను అక్కడ కొంచెం మొదలుగా ఉంది కాబట్టి అక్కడ రావడం కానీ కూర్చొని బయలుపెట్టుకొని ఇద్దరు గెస్ తాగుతూ ఉన్నారు అప్పటికే ఈ చిన్న పులి కూర్చొని పులిచన కొంచెం ఎక్కువ తాగుతున్నాడు బాగా మైపు వెళ్తాడు ఇతనికేమైనా మనసులో గట్టిగా బలంగా ఉంది ఎప్పుడు అవకాశం కూడా చూస్తూ ఉన్నాడు ఇదే అదననుకొని తన చేతిలో బాగుంది తీసుకుని టా మూడు వేలు వేసాడు మూడు చనిపోయి అది వేసిన తర్వాత ఆయన చనిపోయాడు నేను చనిచ్చిన తర్వాత నేను పోయి ఆ బస్సు ఏదో వెహికల్స్ ఎక్కి కొంచెం పక్కరిపోవడం దడవులోకి వెళ్ళిపోవడం జరిగింది ఈ విషయం మా నాడు అక్కడ నుంచి చిన్న చిన్న రావటం మా వాడు కూడా గ్రామ విజిటికే వాళ్ళకి తెలియపరచడం ఇమీడియట్గా మా సిఐ సురేష్ గారు అదేవిధంగా సత్యనారాయణ వాళ్ళ ఎస్ఐ గారు నా సరికి గారు రెండు పటాకారు రాజశేఖర్ గారు మా ఆలోచన తెలియపరచడం మా మేడం గారి ప్రకారం కొంచెం అతని ఏటో పట్టుకోవాలని టీమ్ను ఏర్పాటు చేసి జాక్ర చేసి అతని యొక్క వేరే వేరే టెక్నికల్ నాలెడ్జ్ ఉపయోగించి అతను పడకడం జరిగింది పడుతున్న తర్వాత ఏం జరిగింది ఏంటంటే ఏదైతే జిస్టోరే జరిగిందో అది యాసిట్గా తర్వాత చెప్పాలి అతను చంపడానికి ఒక బలమైన కారణం ఒకటి మొదట తన తన సహచర్యం చేసిన టాన్ని జరుపుకుంటాం అది ఆయన యొక్క డెఫినెట్గా ఇతను వాడు కానీ లెక్క చెప్పకపోవటం లేదు లేదంటే బలమైన కారణంతో పెట్టి చంపాల్సి అనేది ఫిబ్రవరి మార్చ్ నెలలో ఇతనికి పోల్లరెడ్డికి కొంచెం ఆరోగ్యపరంగా బాగోదు వారికి కొంచెం కిడ్నీకి రిలేటెడ్ సంబంధించి కొంచెం సమస్య వచ్చింది అదేవిధంగా తను దగ్గర తీసుకున్న దగ్గర తీసిన కొంచెం హాస్పిటల్ తీసుకున్నట్టుగా అర్సర్పేటలో దగ్గర పెట్టుకుని కొన్ని హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కొంచెం చికిత్స చేసుకుంటారు కొంత ఖర్చు అయితే అయ్యింది సరే ఆ ఖర్చుని ఏ విధంగా ఆయన భరించాడంటే కొంత అయితే స్థలం పొలం అమ్ముకున్నట్టు కొంత డబ్బు వచ్చింది ఆ డబ్బుని ఆయన కొంచెం వైద్యం చదువు కొంచెం తక్కువ కాబట్టి ఆడలు కాబట్టి పులి వెంకటరెడ్డిని కొంచెం నమ్మకం పెట్టి ఆయన దగ్గర డబ్బు పెట్టుకొని లేకపోతే వేరే పనులు దగ్గర నుంచి అవసరం డబ్బు ఫోన్పే ద్వారా చూపించి ఆ డబ్బులు కొంత హాస్పిటల్ కింద ఖర్చు వాడటం జరిగింది అయితే జింకల వెంకటరెడ్డి ఏమంటాడంటే జింకల్ పొలరెడ్డి ఏమంటా అంటే నేను దాదాపు మూడు లక్షల రూపాయల దాకా పులి చిన్న వెంకటరెడ్డి తీసుకున్నాడు నా ధరలో మందులు వాడాడు ఆ ఖర్చు ఖర్చు అని వాస్తవానికి అయితే ఒక అరవై డెబ్బై వేల రూపాయలు దొప్పి అయింది అంతకంటే ఎక్కువ కాలేదు నేను మూడు లక్షల దాకా మీకు ఇచ్చారు తర్వాత బిల్లులు గిరులు ఏమున్నాయి ఖర్చు ఖచ్చితంగా వాస్తవం చెప్పంటే అతను చెప్పకుండా అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నాడు సరే నా దగ్గర డబ్బులు ఎక్కువ కాల్ కాజేస్తున్నాడు అనేది ఒకటి మనుషులు పెట్టుకున్నాడు రెండోది తన మొదట ఒక ఏమైనా దగ్గర తీసుకున్నాడు ఆయనతో తను తెలియకుండా తను మోసం చేసి ఆమెతో అలా చేశాను ఈ రెండు మనుషులు పెట్టుకొని అతని మీద ఏదైనా ఎప్పుడైనా అకాజి చేయాలని మనసులో పెట్టుకున్నాడు ఇది దానికొనం ఆ క్రమంలోనే మొన్న నాలుగో తారీఖు నాడు ఉదయం పూట తొమ్మిది తొమ్మిది గంటల పాత్రలో వీళ్ళు చిన్న వెంకటరెడ్డి పులి చిన్న వెంకటరెడ్డి తన బైక్ ఏదో ఉంది ఏపీ సెవెన్ జీరో ఏపీ జీరో సెవెన్ ఏఎక్స్ ఎయిట్ జీరో త్రీ టు బైక్ అనేది ఆ బైక్ నుంచి ఆయన డ్రైవ్ చేస్తాడు ఇతనేమో పోలీ సహజంగా ఏం చేస్తాడంటే ఈ తుమ్మ చెట్లు తుమ్మగా నాలుగో తారీఖు నాడు ఈ నెల సాయంత్రం సుమారు మూడు నాలుగు గంటల మధ్యలో తిరిగిపడి పక్కన నుండి మిట్మెల్పల్లి గ్రామానికి చెందిన పులి చిన్న అదే అదేవిధంగా జింకల పోల్ రెడ్డి సన్నా రెడ్డి వాళ్ళిద్దరూ కూడా చాలానాళ్ళ నుంచి ఒకేసారి కలిసి ఉంటారు ఒకే పిల్లలు బాగా వారే అయితే వారి మధ్య చిన్న మనస్ఫర్టులు అనుమానం రావటం వల్ల ఈ గురుసంటే జరిగింది దీని కారణం ఏంటంటే వెంకటపల్ రెడ్డి అనే వారు సుమారు దాదాపు అరవై ఐదు అరవై అరవై వయసు ఉంది వారికి భార్య చనిపోయిన తర్వాత ఒక ఇద్దరు పిల్లలు పిలున్నారు వాళ్ళు కుటుంబంతో పిడిగా ఉన్నాడు అందువల్ల ఆయనకి తనకి సాధ్యమైనటువంటి చెప్పేసి ఒక అంటే ఉమెన్ నిల కొంచెం దగ్గర తీసి కొంతకాలం పట్టు అంతే ఉంటారు ఈ పులి చిన్న వెంకటరెడ్డి పక్కన ఉన్న ఆయన కూడా వీళ్ళకి బాగా దోస్త అవ్వటం అన్నారు వీళ్ళిద్దరు కూడా ముందు కగాయన్ని బాగా కలిసాము ఇంటికి పోతా వచ్చింది ఎవరైతే ఈ మన పో ఈ పోల్రెడ్డి ఈ దగ్గర తీసుకుంటున్నాడో పద్మాన ఆమె దగ్గర అతను లేని సందర్భంలో ఇతను వెళ్ళేసి ఆమెలో కొంచెం అన్నమాటం అనేది కలపడం జరిగింది అది వాటిద్దరూ ఒక ఇంట్లో ఉంటుంది అనేది ఈయన జగ్గర పోలిరెడ్డి చూశాను చూసిన తర్వాత ముందు తనతో పాటు సహచారం చేస్తామంటే పద్మ ఆమె పంపించి వాళ్ళకి తర్వాత ఈ ఇతను చిన్న వెంకటరెడ్డిని కూడా పుట్టిన వెంకటరెడ్డితో కొరపాడు పొరపాటు దాదాపు పాటు వాడు ఇద్దరి మధ్య వచ్చి మాట్లాడుతూ పలుతాడు తర్వాత స్నేహం మందు తగిలి పక్క పక్కన ఉండి కాబట్టి కలిసిపోతూ ఉంటా ఉన్నారు అదే క్రమంలో ఆయన కోనేడికి ఉన్నటువంటి అలవాటు ప్రకారంగా ఆయనకు ఒక ఆయన దాచిప్పులు సంబంధించి ఇంకో దగ్గర తీసి ఒక నాలుగేళ్ళ నుంచి ఆయనతో పాటు కలిసి ఉంటాడు అది మనసులో అయితే ఇతనికి మొదట నాకు తెలుసు ఆయన అతను వేరుగా చూసేవాడు అది అదే మనసులో ఉన్నట్టుంది వీళ్ళిద్దరు కలిసి కలిసి తిరుగుతూ ఉన్నారు తాగుతూ ఉన్నారు అంత బాగానే ఉంది మొన్న నాలుగో తారీఖు నాడు ఉదయం పూట సుమారు పది గంట అయితే దీనికి ముందు కొంచెం